M_NEWS కు స్వాగతం. రామచంద్రాపురం నియోజకవర్గం ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేశారు డీఐజీ అశోక్ కుమార్. పోలీస్ స్టేషన్ లో పలు రికార్డులను పరిశీలించారు. రికార్డుల నిర్వహణ, పనితీరు పట్ల సంతృప్తి వ్యక్తం చేసిన డీఐజీ అశోక్ కుమార్ అనంతరం మీడియాతో డీఐజీ అశోక్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా అదుపులో ఉన్నాయన్నారు. గంజాయిని పూర్తిగా అరికట్టేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని, గంజాయి పారత నేరస్తులపై పూర్తిగా నిఘా పెట్టామన్నారు. వివిధ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల్లో నేరస్తులుగా గుర్తించబడిన వారి కదలికను వాచ్ చేస్తున్నామన్నారు. పాఠశాలలో బాలికలపై జరుగుతున్న కేసుల విషయంలో ప్రత్యేక చర్యలు చేపట్టామని, పాఠశాలలో చదివే బాలికలకు good touch, bad touch, social media అనర్థాలు తదితర అంశాలపై ఉపాధ్యాయులు పిల్లలను చైతన్యపరచాలని సూచించారు. చిన్న పిల్లలపై జరిగే నేరాలను త్వరగా తేల్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు. అలాగే కార్తీక మాసం సందర్భంగా ద్రాక్షారామంలో పోలీసులు నిర్వహించిన బందోబస్తు సంతృప్తికరంగా ఉందన్నారు. అనంతరం ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించి శ్రీ స్వామివారికి, శ్రీ అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ రాహుల్ మీనా, డీఎస్పీ రఘువీర్, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్షన్ నిమిత్తం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పోలీస్ స్టేషన్ రికార్డ్స్ చూస్తే బాగానే ఉంది. పోలీస్ స్టేషన్లో పాత కేసులు కూడా పెద్దగా ఏం లేవు. శాంతి భద్రతలు కూడా బాగానే మెయింటైన్ చేస్తున్నారు. Major law and order issues ఏం లేవు. ఈ కార్తీక మాసం కూడా ఈరోజు లాస్ట్ డేట్. గత నెల రోజులుగా ద్రాక్షారామం టెంపుల్ కూడా ఏమి ఇష్యూస్ లేకుండా బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ బాగా జరిగాయి. సో భవిష్యత్తులో కూడా ఈ లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ తర్వాత వేరే ప్రాబ్లమ్స్ అని లేకుండా ఇక్కడ ఎస్ఐ గారు, సిఐ గారు, డిఎస్పి గారు శ్రద్ధ తీసుకుంటారు. ముఖ్యంగా గంజాయి కేసెస్ కూడా పెద్దగా ఇక్కడ నాకేమి కనపడలేదు. పాత నేరస్తుల మీద బాగా నిఘా పెట్టాము. గంజాయి ఈగల్ టీమ్స్ కూడా మనకు డిస్ట్రిక్ట్లో ఫామ్ చేశారు. వారు కూడా అలర్ట్గా ఉన్నారు. సో లోకల్ గంజాయి వాళ్ళు కూడా వాళ్ళ మీద పూర్తిగా నిఘా పెట్టడం జరిగింది. ఎక్కడైనా వేరే పోలీస్ స్టేషన్లో నేరాలు చేసి ఈ మండలంలో ఉన్న వాళ్ళని కూడా మేము పూర్తిగా గుర్తించాము. ఈ గంజాయి కానీ దొంగతనాలు చేసే వాళ్ళు కానీ వీళ్ళందరి మీద పూర్తిగా నిఘా పెట్టడం జరుగుతుంది. అవసరమైన చోట సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వీళ్ళ మీద వాచ్ పెట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ గంజాయి ఎటువంటి కార్యక్రమాలు ఏమి లేకుండా కఠిన చర్యలు తీసుకుంటాము. అవసరమైతే పీడీ యాక్ట్ కూడా వీళ్ళ మీద పెట్టడం జరుగుతుంది. సో క్రైమ్ అగెనెస్ట్ ఉమెన్ మనకు ఈ జిల్లాలో ఈ మధ్యకాలంలో 2-3 సంఘటనలు జరిగాయి. ముఖ్యంగా ఈ స్కూల్లో పనిచేసే కొంతమంది టీచర్స్ వల్ల కూడా మనకు కొన్ని ఇష్యూస్ వచ్చాయి. సో వాటి మీద మేము అప్రమత్తం అయ్యాము. స్కూల్స్లో అందరికీ కూడా టీచర్ మన స్టాఫ్ కానీ తర్వాత స్టూడెంట్స్ కానీ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగా కండక్ట్ చేస్తున్నాము. మా దగ్గర ఓఎన్జీసీ వాళ్ళు ఇచ్చిన వెహికల్ కూడా ఒకటి ఉంది, ప్రచార రథం కూడా ఒకటి ఉంది. దాన్ని కూడా విస్తృతంగా ఉపయోగించి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చిన్నపిల్లల మీద నేరాలు చేస్తే ఎటువంటి శిక్షలు ఉంటాయి ఏంటనేది కూడా మనము తెలియజేయడం జరుగుతుంది. అంతేకాదు గుడ్ టచ్, బ్యాడ్ టచ్, తర్వాత ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కూడా పిల్లలకి, ఆడపిల్లలకి విస్తృతంగా దీని గురించి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత ఈ కేసులు ఏవైతే జరిగాయో ఈ మధ్యకాలంలో, ఈ చిన్నపిల్లల నేరాలు ఏవైతే జరిగాయో వాటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. త్వరగా ఇన్వెస్టిగేట్ చేసి ఛార్జ్షీట్ కూడా వేస్తాము. వాటిని ట్రయల్ కూడా ఫాలో అప్ చేసి అందులో ముద్దాయిలకు అందరికీ కూడా శిక్ష పడేటట్టుగా మేము చర్యలు తీసుకుంటాం. శక్తి టీం ఉంది. వాళ్ళు ప్రతి స్కూల్కి అది విజిట్ చేసి మనకు గ్రామ మహిళా సంరక్షణ కార్యదర్శి కూడా కొన్ని చోట్ల వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళ విధులు లేనప్పుడు పోలీసుతో అసోసియేట్ అయ్యి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. బట్ నేనేం చెప్తున్నానంటే ఎస్పీలకి కొంతమంది టీచర్స్ కూడా ట్రైనింగ్ ఇవ్వండి. వీటిల్లో స్కూల్స్లో పనిచేసే ఫిమేల్ టీచర్స్కి ఈ పోక్సో చట్టము, గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఈ సోషల్ మీడియా వల్ల జరిగే దుష్పరిణామాల గురించి కొన్ని వీడియోస్ అవి ఇస్తే రెగ్యులర్గా వాళ్ళు స్కూల్స్లో ఈ ప్రోగ్రామ్స్ చేస్తే హాస్టల్స్లో, గర్ల్స్ హాస్టల్స్లో మొన్న కూడా కాకినాడలో ఒక చిన్న సంఘటన జరిగింది. సో ఇటువంటి అవేర్నెస్ చేస్తే పిల్లలు అటువంటి ప్రవర్తనను గుర్తించి వెంటనే మన పెద్దవాళ్ళ దృష్టికి తీసుకొస్తే ఇది వెంటనే మనము చర్యలు తీసుకోవచ్చు. ఆ విధంగా కార్యక్రమం చేస్తాం. అమలాపురంలో ఒక మహిళా పోలీస్ స్టేషన్ ఉంది. దానికి రాసాం, యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ పవర్స్ ఇవ్వమని రాసాం. అది పెండింగ్ ఉంది. ఒకటి వచ్చినా రాకుండా మనము కేసెస్ అయితే ప్రత్యేక దృష్టి ఎస్డిపోస్ కదండి. ఇప్పుడు పోక్సో కేసెస్లో వాళ్ళ మీద గ్రేవ్ అసాల్ట్ జరిగితే ఎస్డిపోస్ ఇన్వెస్టిగేట్ చేయాలి, లేకపోతే సిఐలు ఇన్వెస్టిగేట్ చేయాలి. ఆ సిస్టమ్స్ ఉన్నాయి, అవన్నీ ఫాలో అవుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M_NEWS ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. MANDAPETA గాంధీనగర్ లో జమాత్ కార్యాలయంలో జమాతే ఇస్లామీ హిందూ ఈ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు నిర్వహిస్తున్న పొరుగువారి హక్కుల ఉద్యమ పుస్తకావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో MANDAPETA జమాత్ అధ్యక్షులు షారుఖ్ అలీ మాట్లాడుతూ జమాత్ దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని చేపట్టిందని తెలియజేశారు. ఇందులో భాగంగా సోదర దేశవాసులతో మమేకమవుతూ పొరుగువారి పట్ల సాటి మనిషిగా ప్రతి ఒక్కరూ కలిగి ఉండాల్సిన నైతిక విలువలను ఇస్లామియా బోధన వెలుగులో ప్రజలకు పరిచయం చేస్తారని తెలిపారు. అనంతరం ఉద్యమ కన్వీనర్ సయ్యద్ ఇబ్రాహీం మాట్లాడుతూ స్థానికంగా ఈ ఉద్యమం నేటి ఆధునిక సమాజంలో ఒక చోట మనుషులు నివాసం ఉంటున్న ఒకరితో ఒకరికి ఏమాత్రం సంబంధాలు ఉండడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటువంటి సమయంలో జమాత్ జాతీయ స్థాయిలో ఈ ఉద్యమాన్ని చేపట్టి ప్రజల మధ్య ఉండవలసిన ప్రేమ, అనురాగం, ఒకరికొకరు అందించుకునే సహాయ సహకారాలు గుర్తు చేస్తూ సాటి పొరుగువారిగా పొరుగువారితో కలిగి ఉండాల్సిన ఆవశ్యకతను గుర్తు చేస్తామని తెలియజేశారు. ఈ ఉద్యమంలో భాగంగా వ్యక్తిగతంగా, సామూహికంగా ప్రజలకు పొరుగువారి హక్కుల గురించి అవగాహన కలిగించడంతో పాటుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ సమావేశంలో ఆల్ అమీన్ మసీద్ అధ్యక్షులు ఎండి రహీం, జమాత్ మహిళా విభాగం అధ్యక్షురాలు ఆయేషా, జమీలా, జమాత్ సభ్యులు, కార్యకర్తలు SI, O, GI, OIY, I, YO సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, జమాతే ఇస్లామీ హింద్ దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు అనేటువంటి ఉద్యమాన్ని మొదలుపెట్టింది.
ఈరోజు కుచించుకుని పోతున్నటువంటి మానవ సంబంధాలను పెంపొందించుటకు, ఏకాంత జీవితానికి అలవాటు ప్రజల మధ్య పరస్పర మానవ సంబంధాలను పెంపొందించుటకు, సమాజంలో సామాజిక చింతన పెంపొందించుట నిమిత్తము జమాతే ఇస్లామీ హింద్ భారతదేశ వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ ఉద్యమం నిమిత్తం స్థానికంగా కూడా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. మేము స్థానికంగా ఈ కార్యక్రమాలు నవంబర్ 21 నుండి 30 తారీఖు నుండి జరిగిన ఈ కార్యక్రమాలన్నింటి కూడా ఒక కన్వీనర్ను నియమించడం జరిగింది. సోదరులు బ్రదర్ ఇబ్రాహీం గారు ఈ కార్యక్రమానికి కన్వీనర్గా ఉంటారు. అలాగే కో కన్వీనర్గా మా మసీద్ ప్రెసిడెంట్ అయినటువంటి బ్రదర్ రహీం గారు ఉంటారు. తర్వాత ఈ కార్యక్రమ వివరాలను కన్వీనర్ అయినటువంటి ఇబ్రాహీం గారు వివరించవలసింది.
దేశవ్యాప్తంగా పొరుగువారి హక్కులు అనే అంశంతో ఒక 10 రోజుల ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. అది నవంబర్ 21 నుండి నవంబర్ 30 వరకు ఈ ఉద్యమం నిర్వహించబడుతుంది. ప్రధానంగా దీని యొక్క ఉద్దేశం ఏమిటంటే ఆదర్శ పొరుగువారు ఆదర్శ సమాజం అనే నినాదాన్ని ఈ అంశంతో ముడిపెట్టడం జరిగింది. ఈరోజు మనం నేటి ఆధునిక సమాజంలో మనం చూస్తున్నాం ఏ విధంగా ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగాలు కలిగి ఉండవలసినటువంటి మనుషులు అందరూ కూడా వారి మధ్య దూరాలు పెరుగుతున్నాయి. మొబైల్ ఫోన్ ద్వారా దగ్గర అవుతున్నామని చెప్పేసి భావిస్తున్నారు, కానీ మనసులు దగ్గర అవడం లేదు. ఇలాంటి తరుణంలో పొరుగువారి హక్కులకు సంబంధించి ఇస్లాం చాలా బలమైనటువంటి వాదాన్ని వినిపిస్తుంది. ఇస్లామీయ బోధనల వెలుగులో పొరుగువారి హక్కులు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా పొరుగువారి పట్ల మనం మసులుకోవాలి, ఒకరికొకరు సహాయ సహకారాలు ఏ విధంగా అందించుకోవాలి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ అనురాగాన్ని ఏ విధంగా కలిగి ఉండాలనే విషయాలు ఏవైతే ఉన్నాయో ఇస్లామీయ బోధనల వెలుగులో ప్రజలకు వివరించడంతో పాటుగా వారి ద్వారా ఒక ఉన్నతమైనటువంటి ఒక ఆదర్శమైన సమాజాన్ని, ఇరుగు పొరుగు వారి మధ్య ప్రేమ అనురాగాలని వెల్లివిరియ చేయడం కోసం జమాత్ ఇస్లామీ హింద్ చాలా కార్యక్రమాలు నిర్వహించబోతుంది. అందులో భాగంగానే మన MANDAPETA లో కూడా జుమా నమాజుల్లో, అదేవిధంగా కార్నర్ మీటింగ్స్లో, అదేవిధంగా బహిరంగ సభల్లో, ఇంకా వ్యక్తిగతంగా పొరుగువారితో కలిసి వారికి నైతిక విలువల్ని బోధించడం, వారితో పాటుగా మనమందరం కూడా కలిసికట్టుగా ఒక ఆదర్శవంతమైన సమాజం నిర్మించడం కోసం ప్రజలందరినీ కూడా దీంట్లో మమేకం చేయవలసినటువంటి అవసరాన్ని గుర్తించి జమాత్ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి జమాత్ ఇస్లామీ స్థానిక శాఖ కూడా దానికి సంబంధించి 10 రోజుల ఒక కార్యక్రమాన్ని జమాత్ ఇస్లామీ స్థానికంగా కూడా డిజైన్ చేయడం జరిగింది. అందులో వ్యక్తిగతంగా వ్యక్తుల్ని కలవడం, అదేవిధంగా జుమా ప్రసంగాలు, అదేవిధంగా కార్నర్ మీటింగ్స్, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే అవకాశాలు అన్నీ కూడా వినియోగించుకొని ప్రజలకి ఇస్లామీయ బోధనల వెలుగులో పొరుగువారి హక్కులు ఎలా ఉంటాయి ఏంటి అనే విషయాన్ని కూడా తెలియజేసేటటువంటి ప్రయత్నాన్ని జమాత్ ఇస్లామీ చేయడం జరుగుతుంది.
సృష్టికర్తకు ఎన్నో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక భారతదేశ పౌరురాలుని. ఈ విషయం విన్నప్పుడల్లా నేను ఎంతో గర్విస్తాను. అదేవిధంగా చూసుకుంటే మన భారతదేశం ఎన్నో రంగాలలో ముందంజన ఉంది. చూసుకుంటే అన్ని రంగాలలో ఎన్ని ఎన్ని వర్గాలు ఉన్నా, ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని సాంప్రదాయాలు ఉన్నా కూడా మన భారతదేశం సోదర భావంతో పొరుగువారిని హక్కులను ఇస్తూ పరస్పరం కలిసిమెలిసి ఉంటుంది. అందుకే అంటారేమో మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అని, నిలువెత్తు నిదర్శనమని అంటారు మన భారతదేశాన్ని. అదేవిధంగా ఇస్లాం ధర్మం కూడా ఇదే బోధిస్తుంది. ఏమని అంటే ఒక వ్యక్తి వల్ల పొరుగువారు కష్టపడితే ఆ వ్యక్తి ఎంత మాత్రం విశ్వాసం కాజాలడు అని ఇస్లాం కరాఖండిగా చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా చూసుకుంటే జమాతే ఇస్లామీ హింద్ కూడా ఎన్నో ఉద్యమాలు చేపట్టింది. సత్సమాజం కోసం, సోదరభావం కోసం, ప్రజలలో ప్రేమానురాగాలను పెంపొందటానికి చూసుకున్నట్లయితే పటిష్ట సమాజం, పటిష్ట కుటుంబం, పటిష్ట సమాజం అనే ఉద్యమాన్ని చేపట్టింది. ఆ తర్వాత మానవత, నైతికత హక్కులను కూడా ఈ ఉద్యమం కూడా జమాతే ఇస్లామీ హింద్ చేపట్టింది. ఇప్పుడు చూసుకుంటే పొరుగువారి హక్కులను కూడా, పొరుగువారి హక్కులను గురించి జమాతే ఇస్లామీ హింద్ ఒక ఉద్యమం చేపట్టబోతుంది. ఈ ఉద్యమంలో ప్రజలందరిలోకి పొరుగువారి హక్కుల గురించి అవగాహన ఇవ్వాలని, ఈ ఉద్యమం సాఫల్యం కావాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుంటున్నాను.
కేరళ రాష్ట్రంలో ఉన్న అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్లే అయ్యప్ప భక్తులు పంపా నదిలో మరియు ఇతర చోట్ల పుణ్యస్నానాలు చేసేటప్పుడు పలు జాగ్రత్తలు తీసుకోవాలని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ విజ్ఞప్తి చేశారు. పిఠాపురంలో మీడియాతో మాట్లాడిన డాక్టర్ పిల్లా శ్రీధర్ అయ్యప్ప స్వామి కొండకు వెళ్లే స్వాములకు పలు సూచనలు, సలహాలు అందించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మేము ముందుకు రావడానికి కారణం, రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది అయ్యప్ప స్వాములు శబరిమలకి వెళ్తూ ఉంటారు. కేరళ రాష్ట్రంలోని శబరిమల, అక్కడ పంబా నదిలో పుణ్యస్థానాలు ఆచరించి అక్కడి నుంచి మనకి కొండ మీదకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ మధ్యకాలంలో కేరళలో బ్రెయిన్ ఈటింగ్ అమీబా, దాన్ని మా సైంటిఫిక్గా చెప్పాలంటే నెగ్లేరియా స్పీసీస్ అంటాము, ఈ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయని చెప్పేసి రిపోర్ట్ అయ్యే, ఇది చాలా ప్రమాదకరమైన అమీబా. అది ఏం చేస్తుందంటే ఇది ముక్కు ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళి మన బ్రెయిన్ని డ్యామేజ్ చేసి ఎన్కెఫలైటిస్ అనే డిసీజ్ వచ్చి ప్రాణాంతకం అవుతుంది. కాబట్టి సో మనం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల నుంచి చాలామంది భక్తులు వెళ్తూ ఉంటారు. ఆ శబరిమలకి వెళ్ళే భక్తుల్లో కూడా మెజారిటీ ఆఫ్ the people అంతా కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఉంటారు. అందులోని ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి బాగా ఎక్కువ వెళ్తారు. కాబట్టి ఏదైతే మన భక్తిపరంగా చేయాల్సిన ప్రతిదీ కూడా చేయండి మీరు. కాకపోతే ఒక డాక్టర్గా నా సజెషన్ ఏంటంటే, ఈ ఏదైతే మన పుణ్యస్నానాలు ఆచరించినప్పుడు ముక్కు, కళ్ళు, నోరు గట్టిగా మూసుకుని ఒక్కసారి మీరు చేసుకుని బయటకు వచ్చేసేయండి. అవకాశం ఉంటే ఒకసారి మంచినీళ్ళతో కొంచెం ముఖం మీరు కడిగేసుకుంటే దానివల్ల వచ్చే ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం మనకు బాగా తగ్గుతుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇది ఎక్కువగా స్టాగ్నెంట్ వాటర్ అంటారు. అంటే ఏదైతే నీరు నిల్వైందో అటువంటి ప్రదేశాల్లోనే ఈ అమీబా ఉంటుంది కాబట్టి మోస్ట్లీ అక్కడ ఉండదనే మనం కోరుకోవాలి. ఉన్నా కూడా మన జాగ్రత్తలు అయి తీసుకుంటా మీరు ఆ కార్యక్రమాన్ని చక్కగా చేసుకుని వస్తారని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మీరు భక్తితో పాటు ఈ జాగ్రత్తలు కూడా తీసుకోవాలని ముఖ్యంగా నా సోదర సమానులైన ఈ తూర్పు మరియు పశ్చిమ గోదావరి తెలుగు సోదరులందరికీ కూడా అయ్యప్ప స్వాములకి నేను నా డాక్టర్ సలహాగా మీకు ఇస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా వెళ్ళి రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
పుస్తక పఠనం ద్వారానే వ్యక్తి వికాసం సాధ్యమని, తద్వారా సమాజ వికాసం జరుగునని కపిలేశ్వరపురం గ్రామ సర్పంచ్ శాఖ శ్రీనివాస్ అన్నారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా గ్రంథాలయ సంస్థ ఆధ్వర్యంలోని కపిలేశ్వరపురం శాఖ గ్రంథాలయంలో 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల ముగింపు సభ గ్రంథాలయ అధికారి దానిటి శివకుమార్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ శాఖ శ్రీనివాస్ విచ్చేసి విద్యార్థులను ఉద్దేశించి గ్రంథాలయాన్ని వినియోగించుకుని విజ్ఞానవంతులు కావాలని అన్నారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన కపిలేశ్వరపురం తహసీల్దార్ శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రంథాలయాల ద్వారానే ఉన్నత శిఖరాలు అధిరోహించవచ్చునని విద్యార్థులకు ఉపదేశించారు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఈ సందర్భంగా కపిలేశ్వరపురం శాఖ గ్రంథాలయంలో నిర్వహించిన వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థులకు అతిథులచే బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బారోజీ, మాజీ ఎంపీపీ నెక్కంటి రామ్జీ, మాజీ sarpanch Meka Prasad, MPTC Neelam Bhaskar, MPDO Rajendra Prasad, revenue inspector Srinivas, VRO Satyanarayana, ఉపాధ్యాయులు చిట్టూరి నాగేంద్ర ప్రసాద్, హిందీ ఉపాధ్యాయులు రామరాజు, రిటైర్డ్ ఉపాధ్యాయులు చిట్టూరి సత్యనారాయణ, గ్రంథాలయ పాఠకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సంప్రదాయాల గురించి మనకి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఊర్లోని కూడా లైబ్రరీ అనేది చాలా ఇంపార్టెంట్. అందులోని మన కపిలేశ్వరం మండలంలో మన జమీందర్ గారి ఊర్లో చక్కటి లైబ్రరీ మనందరికీ ఉండటం మన పిల్లలందరూ చేసుకున్న గొప్ప అదృష్టం. దానికి కూడా మేడం గారు ఒక బాధ్యతగా ప్రతినిత్యం కూడా టైం ప్రకారంగా వచ్చి మీ పిల్లలందరికీ అందుబాటులో అన్ని రకాల పుస్తకాలు ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి పెద్దలందరూ చాలా మంది వస్తున్న గ్రామ పెద్దలు మనకి ఏ కార్యక్రమం కూడా మనకి వెన్నుదన్నుగా ఉండి అన్ని కార్యక్రమాన్ని మీరు చెయ్యండి, మేము ముందుంటామని చెప్పి విద్యార్థులందరికీ భవిష్యత్తు ఏర్పాటు నుండి మన శ్రీ నక్కంటి రామ్జీ గారిని కూడా సభావేదిక అలంకరించాలని కోరుతూ ఉన్నాం.
చాలా కష్టపడి శ్రమపడి ఆవిడ పాపం మీ గురించి చాలా మంచి గ్రంథాలకు మంచి పేరు తీసుకురావాలని మరి చాలా స్వయం కృషి చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అలాగే గౌరవ ఎంఆర్ఓ గారు శ్రీనివాస్ గారిని వేదిక కోరుతున్నాం. రండి సార్.
మండలాన్ని.
పెద్దలందరికీ, విలేకరులకు, గ్రంథాలయ శాఖ అధికారిని శివకుమార్ గారికి ప్రత్యేక నమస్కారాలు.
అలాగే పిల్లలందరికీ నా ఆశీస్సులు ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా ఇవ్వడానికి అంటే ఏం లేదు, కానీ అతను మీ అందరూ పెద్దలు ఉన్నారు కాబట్టి వారికి అవకాశం ఇస్తాము. కొత్తగా వచ్చిన వారికి అందరికీ అలా.
అలాగే పిల్లలందరికీ నా శుభాకాంక్షలు, గ్రంథాలయ వారోత్సవ శుభాకాంక్షలు. అలాగే మన వేదికను అలంకరించిన మన పెద్దలందరికీ, అలాగే ముందు గ్రంథాలయం అనేది పేరులో ఉంది గ్రంథాలయం అండి. గ్రంథాలయంలో ఉంటే మనకి గ్రంథాలు ఉంటాయి. అలాగే ప్రతిరోజు వచ్చే దినపత్రికలు ఉంటాయి. ప్రతిరోజు ఒక అలవాటు చేసుకోవాలి పిల్లలు చిన్నపిల్లల నుంచి. ప్రతిరోజు మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఒక అరగంట పావు గంట ఆ లైబ్రరీకి వచ్చి వార్తాపత్రికలు చదవాలి. పూర్వం మేము చదువుకున్న టైంలో ఏం చేసేవారంటే మాకు ఉద్యోగస్తులు కానీ మమ్మల్ని హెడ్లైన్స్ రాసుకొచ్చామనేవారు. హెడ్లైన్స్ రాసుకుని వచ్చి స్కూల్లో చదవమనేవారు, ఈ రోజు ఏంటి దినపత్రిక విశేషాలు ఏంటి అని. అదేవిధంగా మీరు కూడా ఒక అలవాటు చేసుకుంటే పిల్లలందరూ చూసిన దానికన్నా చదవడం వల్ల మీ అందరికీ బ్రెయిన్లో బాగా వెళ్తుంది. మీరు చూసిన టీవీలో చూసిన దానికన్నా చదివింది బాగా మీకు బుర్రలోకి వెళ్తుంది. కాబట్టి ఈ లైబ్రరీ అనేది ప్రతిరోజు ఒక దిన కార్యక్రమంగా మీరు ఏర్పాటు చేసుకుని మంచి అలవాటు చేసుకుని ఇప్పుడే మీరు మంచి పునాది వేసుకోవాలి. మీరు ఏ విధంగా మీరు ఏది అవ్వాలన్నది అన్నా సరే సలహాలు సూచనలు అయినా మీ టీచర్లు ఇస్తారు. మీరు స్వయంగా నేర్చుకోవాలంటే ముందు గ్రంథాలయానికి రావడం, పేపర్ చదవడం, ఇది ఒక హ్యాబీగా నేర్చుకుంటే మీరు ఫ్యూచర్లో మీరు ఏం కావాలన్నా మీరే నిర్ణయించుకోవచ్చు. ఓకే, అదేవిధంగా మీరు ఈ పోటీలు కూడా నిర్వహించారు. ఈ పోటీల్లో ఎవరైతే విన్నర్ అయ్యారో వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.
MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం మండలం టేకి గ్రామంలో ఎంపీటీసీ ఉమ్మడిశెట్టి వీరవేణి సూరిబాబు ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నాయకులు కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. స్థానిక వంగవీటిరంగా విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ శాఖ శ్రీనివాస్, అంగర ఎంపీటీసీ అడ్డాల శ్రీను, కోరుమిల్లి మాజీ సర్పంచ్ సలది వీరబాబు, పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు సంతకాల సేకరణలో పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం మెడికల్ కాలేజీను ప్రైవేటీకరణ చేయడం వల్ల పేద విద్యార్థులు ఆ విద్యారంగంలో రాణించాలంటే అనేక అవస్థలు పడతారని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో కాలేజీ విద్యార్థుల సంతకాల సేకరణలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC chairman Nakka Simhachalam, Pippara Sampatharao, Ummidisetti Suribabu, JCB Venkateswararao, Perabathula Ramakrishna, Tatapudi Rajesh Sharma, YCP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా టేకి గ్రామం నుంచి నేను మాట్లాడుతున్నానండి. ఈ ఉద్యమం ఏమిటంటే పేద ప్రజలు చదువుకుని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయటం మాకు ఇష్టం లేక అందరికీ విద్య ఉండాలి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మెడికల్ కాలేజీలు వాళ్ళు ప్రైవేటీకరణ చేసి ఏదో వ్యాపారం చేస్తా అన్నట్టుగా ఉంది. దీనికోసం ఈ ఉద్యమం చేసి కోటి సంతకాల సేకరణలో మేము అందరూ పాల్గొన్నాం. తోట త్రిమూర్తులు గారి ఆదేశాల ప్రకారం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల ప్రకారం మేము ఈ ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం.
మన ప్రియతమ జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్కి 17 కాలేజీలు, మెడికల్ కాలేజీలు ఇచ్చారు. ఆయన ఉంటే ఈ పాటికి మొత్తం కోర్సు కూడా జరిగిపోను, చాలా బాగా జరుగును. ప్రభుత్వం మారింది.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
ప్రభుత్వం మారాక వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా డబ్బుల కోసం ప్రైవేటీకరణ చేసి వాళ్ళు కావాల్సిన వాడికి అందరికీ అమ్మేస్తున్నారు. కాకపోతే పేద ప్రజలు పాపం చదువుకోలేక లేదు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ చదువుతారు. అక్కడ లేనటువంటి వాళ్ళకి ఏమో అవకాశం లేదు, వాళ్ళు అలాగే ఉంటారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే లేనటువంటి వాళ్ళు పక్కనెట్టి ఉన్న వాళ్ళని పైకి లాగనాకే ఈ ప్రైవేటీకరణ. అందుకనే వాళ్ళకి సీట్లు అది అమ్ముకుంటారు. 1,00,000 రూపాయలు, 2 లక్షలు, 5 లక్షలు, కోటి రూపాయల దాకా అమ్ముకుంటారు. ఆ డబ్బులతోటి వాళ్ళు జలసాలు చేసి ఈ ఉన్న పేద వర్గాన్ని అణచివేయడానికి ఈ కార్యక్రమం చేశారు. అంత కోర్టు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం మన తోట త్రిమూర్తులు గారు ఆధ్వర్యంలో ఈ కోర్టు సంతకాలు పెట్టి మేము ఏ గ్రామానికి పంపుతున్నాం మేము అని మేము అంతా కూడా పెద్దలంతా కూడా కనుక్కొని మేము సహకరించినామని ఆయన కూడా మేము కృతభక్తిగా మేము కాగితాలు సంతకాలు పెట్టి పంపించడానికి పూనుకున్నామని కోరుకుంటున్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు దేశ చరిత్రలో ఎక్కడా లేని విధంగా ఇన్ని కాలేజీలు ఎక్కడా కూడా మన రాష్ట్రానికి వచ్చినట్టు కూడా ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా రాలేదు. దీన్ని ఆయన ఎక్కినప్పటి నుంచి చాలా ఊహాత్మకంగా ఈ కాలేజీలు పార్లమెంట్లో కూడా చాలా ఊహాత్మకంగా తెచ్చి దీనికి ముఖ్య కారణం జిల్లాల విభజన. ఇవాళ మెడికల్ కాలేజీలకు పునాది. ఇవాళ జిల్లాలు విభజించిన తర్వాత ఈ మెడికల్ కాలేజీ గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకు శాంక్షన్ వచ్చింది. ఆ విధంగా ఆయన దూరదృష్టిలో ఆలోచించారు. ఇవాళ మరి పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు వల్ల ఎంతో ఉపయోగం పొందుతారు. వైద్యం కానీ, ఉచిత వైద్యం కానీ, మెడికల్ కాలేజీలో బోల్డ్ వేలాది మంది ఉపాధి పొందడానికి అవకాశం ఉంది. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వైద్యం కోసం ఎక్కడికో ఎక్కడికో తిరగాలన్నా చాలా ఇబ్బంది. మన దగ్గర ఈ మెడికల్ కాలేజీ ప్రవేశపెడతంలో పేద విద్యార్థులందరూ కూడా ఒక డాక్టరు లేకపోతే ఒక కాలేజీలో వేరే ఉద్యోగంగా చేసి మొత్తం అందరికీ వైద్యం అందించే విధానాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడితే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కాలేజీలు ప్రైవేట్ పరం చేసి ఎవరికొకరికి అప్పచెప్పి ఈ కాలేజీల్ని వ్యాపారం చేసుకుందామని చూస్తున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ మరి MANDAPETA నియోజకవర్గం ఇన్ఛార్జి తోట త్రిమూర్తులు గారి నాయకత్వంలో ఈ ప్రైవేటు కాలేజీల ప్రైవేటీకరణ అడ్డుకోనాకే ఉవ్వెత్తిన అందరూ కూడా జనం ప్రజల్లోకి వెళ్ళి ప్రతి ఒక్కరికి విషయాన్ని అంతా కూడా విశదీకరించి ప్రతి ఒక్కరి దగ్గర ఈ విషయాన్ని ఇది తప్పు, ప్రైవేటీకరణ చేయకూడదని రాష్ట్ర ప్రభుత్వానికి నిరసనగా తెలియజేస్తూ ఈ సంతకాలు ప్రారంభించి గవర్నర్కి ఇవ్వడం జరిగింది.